హాయ్ ఫ్రెండ్స్, నేనైతే దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చాను. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నది అయితే మనకి ఉత్తరం వైపు గాలిగోపురం నుంచి అయితే నేను వీడియో చూపించడం మొదలుపెట్టాను. టెంపుల్కి సంబంధించి ఈ ఉత్తరం వైపు గాలిగోపురం వైపు నుంచి చూపిస్తుంటే టెంపుల్ లోపలికైతే ఒక ఆవుని దూడనైతే లోపలికి తీసుకెళ్తున్నారు. దూడ బాగా ఒక వారం రోజుల లోపు పసి దూడలాగానే ఉంది. నాకు ఆవులు అంటే ఇష్టం కాబట్టి నేను ప్రత్యేకంగా వీడియో చూపించే పని అయితే చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు దర్శనం చేసుకొని బయటకు వచ్చే వైపు అయితే మళ్ళీ అంటే ఇది పడమర వైపు అంటారు, పశ్చిమ వైపు. ఇటువైపు అయితే ఈ నాలుగు ప్రధాన మాడవీధులు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు ప్రధాన మాడవీధుల వైపు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. తూర్పు వైపు గాలిగోపురం చూపించడానికి ఏమో అటువైపు క్రౌడ్ ఎక్కువగా ఉంది, అటువైపు వెళ్ళటానికి వీలు పడలేదు. ఇది పశ్చిమ వైపు గాలిగోపురం. దర్శనం పూర్తి చేసుకున్నాక అందరూ ఇటువైపు నుంచి అయితే బయటకు వస్తుంటారు. ఇక్కడ శివభక్తుల కోసం అయితే శివదీక్ష తీసుకొని వాళ్ళు ఇరుముళ్ళు కట్టుకొని వెళ్ళే వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా అయితే క్యూ లైన్ అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఈ పశ్చిమ వైపు గాలిగోపురం వైపు ఇదంతా కూడా విశాలమైన ప్రాంతము, బాగా అరుగుల్లాగా నూతనంగా అయితే నిర్మించారు. ఇది చాలా బాగుంది. ఇలాంటి శివరాత్రి లాంటి ఈ బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో ఇలాంటి విస్తీర్ణమైన బాగా జనం భక్తులు ఎంతమంది వచ్చినా విశాలంగా తోపులాటలు జరగకుండా ఉండటానికి విశాలమైన ప్రాంతాన్ని అయితే ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అదైతే చాలా బాగుంది. ఇరుముళ్ళు కట్టుకొని శివ దీక్ష చేసిన స్వాములు అయితే చాలామంది అయితే వెళ్తున్నారు. వాళ్ళ క్యూ లైన్లోకి కనిపిస్తూ ఉంది వీడియోలో అయితే. ఇప్పుడు పరమటి వైపు నుంచి మనం దక్షిణ వైపు గాలిగోపురం వైపు అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. దక్షిణ వైపు గాలిగోపురం వైపు చూపించడానికి కూడా గ్రిల్స్ అయితే లాక్ చేసి ఉన్నాయి. ఎక్కువగా అటువైపు వెళ్ళడానికి భక్తులను ఎవరిని కూడా అలో చేయట్లేదు. ఇది దక్షిణం వైపు గాలిగోపురం. అమ్మవారి గుడికి సంబంధించిన మెయిన్ ప్రధానమైన గోపురం అయితే కనిపిస్తుంది. మల్లికార్జున స్వామికి సంబంధించిన గుడి గోపురం అయితే కనిపించట్లేదు ఇటువైపు నుంచి. ఇటువైపు లడ్డు ప్రసాదం తీసుకుందామని లడ్డు కౌంటర్ల వైపు అయితే వచ్చాను. లడ్డు కౌంటర్లు అయితే ఈ స్పెషల్ లడ్డు కౌంటర్లు అయితే చాలా అయితే ఏర్పాటు చేశారు. అంతకుముందు పాత కౌంటర్లే కాకుండా కొత్త కౌంటర్లు కూడా బోల్డ్ అయితే ఏర్పాటు చేశారు. నేను లడ్డూలు తీసుకొని అయితే బయటకు వచ్చాను. ఇటు బయటకు వచ్చిన తర్వాత టాటూలు వేసే వాళ్ళు అయితే ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు టాటూ వేసే విధానం కొద్దిగా చూపిద్దామని టాటూ వేసేది చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటనేది. దాదాపు ఇప్పుడున్న యువత టాటూలను ఎక్కువగా వేయించుకోవడానికి ఇష్టపడుతున్నారు.
అత్తయ్య వచ్చిందా?
ఇవి పర్మనెంట్ టాటూలు అయితే కాదు, టెంపరరీ టాటూలే. ప్రస్తుతానికి ఈ టాటూలకి 100 రూపాయలు, 200, 300 ఆ టాటూని బట్టి అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు అమౌంట్. ఆ కుర్రవాడి చేతి మీద త్రిశూలం టాటూని అయితే వేయించుకుంటున్నాడు. ఆ వేసే ఆర్టిస్ట్ కూడా డిజైన్ బాగా చేస్తున్నాడు, బాగా నచ్చింది నాకు కూడా. దీక్షలో ఉన్న భక్తులు ఇరుముళ్ళు కట్టుకొని క్యూ లైన్లో వాళ్ళకి ఎలా ఏర్పాటు చేశారని ఆ క్యూ లైన్ వైపు చూపించే ప్రయత్నంగా అటువైపు అయితే వెళ్తున్నాను. ఇక్కడ మఠాలు అయితే కనిపిస్తున్నాయి. ఘంటా మఠము, భీమశంకర మఠము, ఇలా బోల్డన్ని మఠాలు అయితే ఉన్నాయి. ఈ మఠాలకు సంబంధించి ఒక మఠాన్ని అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఘంటా మఠము ఇది. ఘంటా మఠం సంబంధించిన ఇది లోపల ఎలా ఉందనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ కూడా శివదీక్ష తీసుకున్న భక్తులు, స్వాములు అయితే చాలామంది అయితే ఉన్నారు. ఇలా మఠాలన్నీ కూడా దాదాపు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఉంటాయి కాబట్టి వీటికి సంబంధించి ఎక్కువ ఖర్చు పెట్టని అవసరం లేదు. ఎక్కడైనా స్టే చేయొచ్చు ఈ మఠాలలో, ఎక్కడైనా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఉచితమే కాబట్టి పెద్ద ఖర్చు కూడా ఏముండదు. కొన్ని మఠాల్లో అయితే అన్నదానం అన్నీ పర్ఫెక్ట్గా ఉంటున్నాయి. కొన్ని చిన్న చిన్న మఠాలు ఉంటున్నాయి. కొన్ని చిన్న చిన్న మఠాల్లో అన్నదానం ఉండకపోవచ్చు. చాలా వరకు అయితే ఈ శివరాత్రి సందర్భంగా ఏ చిన్న చిన్న మఠాల్లో కూడా అన్నదానం ఎంతో కొంత చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పుకోవాలి. ఇక్కడ చిన్న కోనేరు కూడా ఉంది ఈ ఘంటా మఠంలో. కొంత ఈ మఠానికి సంబంధించి కొంత రీమోడలింగ్ వర్క్లు అయితే జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. ఈ మెట్లు ఇవన్నీ కూడా కొత్తగా నిర్మించినట్టుగా అయితే కనిపిస్తున్నాయి. కొన్ని పాత మెట్లు అయితే ఉన్నాయి, కొన్ని కొత్త మెట్లు కనిపిస్తున్నవి. ఈ ఘంటా మఠం నుంచి బయటకు వచ్చిన తర్వాత శివభక్తులు, అదే శివదీక్ష తీసుకున్న వారు ఇరుముళ్ళు కట్టుకొని లోపలికి వెళ్ళే క్యూ లైన్ వైపు అయితే నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఘంటా మఠం ఎదురుగానే శివదీక్ష తీసుకున్న ఇరుముళ్ళు తల మీద ఉంటేనే పోలీసు వారు లోపలికి అలౌ చేస్తున్నారు వాళ్ళని. ఇరుముళ్ళు కట్టుకున్న భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తల మీద ఇరుముడు పెట్టుకొని క్యూ లైన్లోకి వెళ్ళే విధానంగా అయితే శివభక్తుల్ని అలౌ చేస్తున్నారు. ఇక్కడి నుంచి వాళ్ళు దర్శనానికి వెళ్ళటానికి చాలా దగ్గరగా ఉంటుంది. వాళ్ళకి శివుని దర్శనం, టెంపుల్లోకి ప్రవేశం చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నుంచి పక్కన చూసుకుంటే విశాఖ శారదా పీఠానికి సంబంధించిన ఆశ్రమం అయితే ఇక్కడ కనిపిస్తుంది. చూడొచ్చు, ఇది చాలా పెద్ద ఎత్తైన బిల్డింగు, చాలా విశాలమైన ప్రాంతంలో అయితే నిర్మించారు. చూడటానికి రోడ్డు మీదకి చాలా పెద్దదిగా అయితే కనిపిస్తూ ఉంది. నేను దాదాపు లోపలికి వెళ్లకుండా రోడ్డు మీద నుంచి ఆ బిల్డింగ్ అంతా, పరిసరాన్ని అంతా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దీని పక్కన ఇటువైపు విశాఖ శారదా పీఠానికి ఎదురుగా ఇక్కడ యూనివర్సిటీకి సంబంధించిన ఎవరైతే వేద విద్య నేర్చుకునే వారు ఉంటారో విద్యార్థులు, ఆ విద్యార్థులకు సంబంధించిన వేద విశ్వవిద్యాలయం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మనము ఉన్న లొకేషన్ వచ్చేసి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఏదైతే ఉందో దానికి బ్యాక్ సైడ్ నుంచి శివాజీ స్ఫూర్తి కేంద్రం వైపు వెళ్ళే వైపుగా నేను బయలుదేరి ఇటువైపు అయితే వస్తున్నాను. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను.